జయశ్రీమన్నారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వెళ్ళడం వలన వీటి యొక్క స్థల చెందటం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఇస్తూ ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలున్నా కాలుసర్ప దోషం నాగదోషం దోషాలు ఉంటే కూడా ఏదన్నా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేస్తే తర్పణ వదిలితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకి ఏదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనల్ని పొగిడినా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండొచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన వారికి ఏ దశ అంతర్దశ నడవటం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువులు కూడా మిత్రులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానాలు ఉండటం వలన ఏ ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రులుగా మార్చుకోవడానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూకునిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశ్రమ చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశ్రమ చేద్దాం ద్వాదశ రాశిలో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి కూడా శత్రుభయం ఉంటుంది అది ఎలాగా ఈ శత్రువులు ఎక్కడో ఉన్నారండి మన ఇళ్లలోనే మన చుట్టుపక్కలే మన పైన వాళ్ళు మన కింద వాళ్ళు మన పక్కన వాళ్ళు అటు వాళ్ళు ఇటు వాళ్ళు వెనక వాళ్ళు మన బంధువులు మన మిత్రులు మన శ్రయ రాశులు అలానే మన ఫ్రెండ్స్ లోనే ఈ శత్రుత్వం ఉంటుంది ఇక ఈ మకర రాశి వారికి అయితే కన్న తల్లిదండ్రులు శత్రువులు అవుతారు కన్న పిల్లలు కూడా శత్రులేటువంటి అవకాశాలు అదృష్టాలు కూడా ఎక్కువని చెప్పు ఎందుకు అదృష్టం అన్నారంటే శత్రువులు ఉన్నారని మనకు తెలియడం ఒక అదృష్టం కదండి కాబట్టి శత్రువులు ఉన్నారంటే వారికి అరికట్టడానికి ఏం చేయాలి అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అది అదృష్టం అంటున్నాను కాబట్టి ఈ శత్రువులు కూడా ఎక్కువ మంది ఉంటారు అందులో మీరు చేసేటువంటి వ్యాపారంలోనూ పార్ట్నర్షిప్ వ్యాపారంలోనూ మీరు చేసే లోను హెచ్ఆర్ గాను మేనేజర్లు గాను ఎండి గా ఉండేటువంటి వారు కూడా శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు మెండుగా ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి ఎదుటి వాళ్ళతో అలానే ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేసినా రియల్ ఎస్టేట్ లో డబ్బులు పెట్టుకొని చేసినప్పుడు అక్కడ కూడా శత్రువులు అవుతారు ఎవరికైనా డబ్బు ఇచ్చున్నారు అనుకుంటున్నారు మీరు వారు కూడా శత్రువులుగా మారుతారు కాబట్టి మీరు అన్ని విధాలుగా మంచి స్థానంతో ఉండండి కాబట్టి ఎవరికి సహాయ సత్కరాలు చేయకండి ఒకవేళ చేసినప్పుడు మళ్ళీ అడగండి ఎదురు అడిగితే కనుక ఖచ్చితంగా శత్రువులు అవుతారు కాబట్టి ఆ సహాయం సహాయాలు చేయకండి చేస్తే కూడా అడగండి இல்ல మంచి శుభకార్యాలు పాల్గొన్నప్పుడు మీ ఎదుగుదల తట్టుకోలేక అందరూ మీకెళ్ళి మాట్లాడుతున్నారు మీరంటే పోతున్నారు ప్రేమ అభిమానాలు మీ మీద ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అనే గ్రహించిన వాళ్ళు కూడా మీకు ఊరకనే శత్రువులు అయిపోయేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి వాళ్ళు బయట కూడా మళ్ళీ మీ మీద చెడు క్రేయమ చేసిన ఎందుకంటే అష్టది బంగళన స్పిరిట్ లాంటివి కూడా చేయించి మిమ్మల్ని శత్రుత్వం పెంచుకునేటువంటి అవకాశం కూడా లేదు అని చెప్పలేం కాబట్టి చాలా చాకచక్యంగా జాగ్రత్తగా మీ పర్సనల్ విషయాలు చెప్పుకోకుండా ఉండాలి మొదటి ఏంటంటే కనుక మీకు పుట్టినప్పుడు గోచారపడక రకంగా చంద్రుడు మాక లో ఉన్నట్టయితే కనుక ఈ చంద్రుడు పాటు కేతు గాని రాహు గాని బుధులు గాని ఉన్నట్టయితే కనుక శని భగవాడు రెండు ఆరు తొమ్మిదో స్థానంలో ఉన్నట్టయితే కనుక మీకు శత్రువులు ఎక్కువగా ఉన్నట్టు అర్థం మీ ప్రాణాలు తీసేందుకు వెనకాడరు అలానే మీకు శని యొక్క దశాంత దశ కేతు యొక్క దశాంత దశ బుద్ధుని యొక్క దశాంత దశ నడుస్తుందా ఖచ్చితంగా మీకు శత్రు బాధ శత్రు భయం శత్రు పీడ అలానే నరది నరఘోషలు ఎక్కువగా ఉన్నట్టు మీరు మీ పేరు నలుగురు నోళ్లలో నాంతూ ఉండి అనమాట కాబట్టి ఇది మీరు కొంచెం ఆచిచూచి ముందుకు చేసుకోండి దీంతో పాటు పెద్ద పెద్దవి అయితే కనుక ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగా సంపాదించండి లేదంటే కనుక చిన్న చిన్న పరి పరిహారాలు చేసుకొని అదృశ్యవంతులు అయ్యే దానికైతే కనుక ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి ఇక ఈ రాశి వారికి అయితే గనక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కలంగా ఎట్లా అంటే గనక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు నాకు గమనించారా మీకు నిజంగానే శత్రువు నాకు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగా చెయ్యి చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినుముల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పిండిలా కలిపేసిండీ ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు నుదుడును పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలని ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గింజలు ఇరవై తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రులు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో బిర్యానీ పక్క అంటారు దానిపైన మీ శత్రువు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఇది రావి ఆకు ఉంటుంది ఈ రావి ఆకు పైన మీ జోలు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు క్రై ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రాగి ఆకు పైన లిక్కించండి దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో బూడ్చి పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొదలగా ఉన్న చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాగులో చుట్టాలి రావ్యాగులు చుట్టేసి మీ వైపు ఇంకా రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్లి అక్కడ వేసినట్టేది కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికీ చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే ఇటువంటి చేయొచ్చు ఆ ప్రేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలవాని చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలి అని వాళ్ళు ఆ అరాయించకపోయినా వారిగా చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోనియర్ తస్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకొని మీ శత్రు భయాన్ని కూడా కొంతమర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీ ప్లేస్ ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం ఒక సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి కోయండి బగ్గులుగా కోయకూడదు సగానికి పోయాలి ఈ సగానికి పోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఈ ఉంటుంది ఈ భూజి అలానే బస్పం సాంబ్రాణి ఉంటుంది ఈ రెండు మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలుపుకోరు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిగినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కన ఐదు కర్పూరం బిడలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాని కడ్డి ఐదు ఒలిగిచ్చేయండి ఇవి రెండు ఒకే గాడిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలో కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేరు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి ఈ నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రు మీకు మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తి తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంపాదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా ఉన్నాడు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులైతే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బలు అగత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండింటి తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకుని వెళ్ళేసి ఎక్కడైనా పాలేడు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటికి ఒక ఇంట్లో నుంచి బయటకు ఒక వేస్తూ ఉండని వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు రాళ్ళగా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయచ్చు చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి మీరు మళ్ళీ పెళ్ళిన వారైతే కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మ మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువు నిజంగా మీకున్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలాంటి గనక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్యం పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వుల నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొయ్యి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఈ నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గురు ఇది మనకి వరి పిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదానికి జరుగుతుంది తప్పితే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మీ అమ్మాయి వచ్చారా ఈ పని చేయండి మీ అబ్బాయి ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రులు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు రాగి రాకమైన రాసి ఇలాంటి దీపాలను పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టం రావాలంటే కోరుకుంటూ ఉన్నారు జయ శ్రీమన్నారాయణ